Hello friends, welcome back to Rani cooking style. నేను మీ రాణి అండి. ఈరోజు నేను డిఫరెంట్గా ఒక చట్నీ చేసి చూపించబోతున్నానండి. ఈ చట్నీ దోశలకు, ఇడ్లీకి, అలాగే ఉప్మాకి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ఎలా ప్రిపేర్ చేస్తానో, దానికి ఏమేమి వాడతానో మీకు తెలుసుకోవాలని ఉంది కదా. అయితే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. అది ఏం చట్నీనో మీకు అర్థమవుతుంది. ఒక మిక్సీ జార్ తీసుకోండి. దానిలో ఆయిల్లో ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి 4-5 వేసుకోండి. అలాగే వేరుశనగ పప్పులు కొన్ని వేసుకోండి. అలాగే పచ్చిశనగపప్పు దోరగా ఫ్రై చేసుకుని ఆయిల్లో వేసుకోండి. ఇలా వేసుకోండి. కొంచెం చింతపండు కూడా నానబెట్టుకుని ఇలా మిక్సీ జార్లో వేసుకోండి. అలాగే ఒక కప్పు కొబ్బరి ముక్కలు కూడా తీసుకుని ఆ జార్లో వేసుకోండి. ఇప్పుడు వెల్లుల్లి, జీలకర్ర టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టుకుని గ్రైండ్ చేసుకుందామండి. ఇప్పుడు ఏం చట్నీనో మీకు అర్థమైపోయి ఉంటుంది కదా ఫ్రెండ్స్, పల్లీల చట్నీ అండి. ఎంతో ఘాటుగా గుమగుమలాడే పల్లీ చట్నీ బ్రేక్ఫాస్ట్కి రెడీ అయిపోతుందండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మీరు కూడా నా చట్నీని ట్రై చేస్తారు కదా ఫ్రెండ్స్, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. చట్నీ రెడీ అయిపోయిందా అంటే ఇంకా అవలేదని చెప్పాలి. ఎందుకంటే అసలైన పని ఇప్పుడే ఉంది కదా. పోపు దినుసులు రెడీ చేసుకోవాలి. పోపు చక్కగా పెట్టుకుని తాళింపు వేసుకుని ఆ పోపు దినుసులు వేసుకుని ఇలా ఫ్రై చేసుకుని ఆ చట్నీలో యాడ్ చేసుకుంటేనే అసలైన టేస్ట్ వస్తుంది చట్నీకి. ఇప్పుడు టేస్ట్ సరిపోయిందో లేదో, సాల్ట్ ఎంతవరకు సరిపోయిందో చూసుకుని చాలకపోతే యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా వంట కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే మీరు ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే వీడియో రన్ అవుతుంది కదా, దాని కిందే నా ఫోటో పక్కన రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ ఆప్షన్ ఉంటుంది కదా, దానిని టచ్ చేసి ALL all అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేశారంటే నేను వీడియో పెట్టిన వెంటనే మీకు ఫోన్కు నోటిఫికేషన్ వస్తుంది, మీరే ఓపెన్ చేసి చూసుకోవచ్చు. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.